భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం సోడం లక్ష్మీపతి రావు ఎస్జిటి పెదవాగు ప్రాజెక్టు బాలుర ఆశ్రమ పాఠశాల నందు ఉపాధ్యాయుడు తన సొంత డబ్బులు వెచ్చించి 100 మంది విద్యార్థులకు వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాంబాబు, హెచ్ఎం స్టాఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన పాఠశాలలో ఈ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎస్ లక్ష్మీపతి గారు మీ యొక్క అసౌకర్యాన్ని గుర్తించి మన పాఠశాలకు 100 బాటిల్స్ని తన సొంత ఖర్చులతో ఈరోజు మీకు అందించడం జరిగింది. ఈ రోజుల్లో తన సొంత డబ్బులతో విద్యార్థులకి ఇలాంటి సహాయం చేయడం అనేది చాలా అరుదు. కానీ ఈ లక్ష్మీపతి గారు నేను ఈ పాఠశాలలో ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం తన ఆనవాయితీగా తన సొంత డబ్బులతో మీకు ఈ బాటిల్స్ని అందించడం జరుగుతుంది. ఇలా ఈ సమాజంలో ఇలాంటి ఉపాధ్యాయులు చాలా అరుదుగా ఉంటారు. ఏదన్నా ఒక గవర్నమెంట్ ఫండ్ వచ్చిందంటే సగానికి సగం నొక్కేసి తినేసే దాఖలాలు మాత్రమే ఈ సొసైటీలో కనపడుతున్నాయి. కానీ ఈ సారు మనకి అట్లా కాదు, తన సొంత డబ్బులతో ఈ యొక్క బాటిల్స్ని మన పాఠశాలకి మీకు అందించినందుకు సార్కి మీ అందరి తరపున మరియు ఈ పాఠశాల బృందం తరపున హెడ్ మాస్టర్ గారు సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను.